ఓం నమ శివాయ. కార్తీక పురాణము ఇరవై ఐదవ అధ్యాయము. అంబరీషునికి దుర్వాస మహాముని చేసిన శాపము. బ్రాహ్మణులిట్లు చెప్పిరి, అంబరీష మహారాజా, నీకిప్పుడు రెండు ప్రక్కల నుంచి ఊరితాడు ప్రాప్తమైనది. ఇది నీ పూర్వపాతకం వలన సంభవించినది. ఈ విషయమందు మేము నిశ్చయించుటకు సమర్థులము కాము. పారణను ఆపి ఆపితిమా హరిభక్తికి లోపమగులును, పారణ చేయించితిమా దుర్వాసుడు శాపమిచ్చును. కనుక ఎట్లయినను కీడు రాక తప్పదు. అందు ఆలోచించి నీవే నిశ్చయించుకొనుము. బ్రాహ్మణులు ఇట్లు చెప్పిన మాటలు విని హరి వారితో తన నిశ్చయమును ఇట్లని చెప్పెను. ఓ బ్రాహ్మణులారా, హరిభక్తిని విడుచుట కంటే బ్రాహ్మణ శాపము కొంచెము మంచిది. నేనిప్పుడు కొంచెము జలము చేత పారణ చేసేదను. ఈ జలపానము భక్షణమగును, అది భక్షణమగునని పెద్దలు చెప్పియున్నారు. ఇచ్చట శృత్యర్థ బోధక ప్రమాణము కాబట్టి జలపారణము చేత ద్వాదశ త్రిక్రమణ దోషము రాదు, బ్రాహ్మణ తిరస్కారమును ఉండదు. ఇట్లు చేసిన ఎడల దుర్వాసుడు శపించడు, నా జన్మాంతర పాతకము నశించును. రాజు ఇట్లు నిశ్చయించి జలము చేత పారణ చేసెను. అంతలో దుర్వాస మహర్షి వచ్చి అతి క్రోపంతో నేత్రములతో దహించువాడు వల్లే అంబరీష మహారాజును చూసి చెవులకు వినశక్యముగాని కఠినమైన వాక్యములను ఈ విధముగా పలికెను. ఓ రాజా, అతిథిగా వచ్చిన నన్ను విడిచి శాస్త్ర మర్యాదను వదిలి ధర్మభంగ ధర్మ భంగకారణి అయిన దుర్బుద్ధితో నీవు ద్వాదశి పారణ చేసితివి. స్నానమాచరించక భుజించువాడు, ఇతరులకు పెట్టక తాను ఒక్కడే భుజించినవాడు, అతిథిని రమ్మని పిలిచి తాను ముందు భుజించినవాడు అందరికంటే అధముడు. వాడు అశుద్ధములో ఉండు పురుగు వలె మలాషి అగును. ఆత్మార్థము వంట చేసుకొన్నవాడు పాపమును భుజించును. అతిథి కొరకై వడ్డించి తానే భుజించినవాడు పాపముల పరంపరను భుజించువా భుజించుచున్నవాడగును. అగ్ని పక్వమైనది గాని పక్వము గానిది గాని ఆకు గాని పుష్పము గాని ఫలము గాని పాలు గాని అన్నమునకు బదులుగా ఏది భుజించబడునో అది అన్నమేయగును. నీవు అంగీకృతుడనైన అతిథిని నన్ను వదిలి దూషిత బుద్ధి గలవాడవై అన్న ప్రతినిధి అగు జలమును త్రాగితివి. బ్రాహ్మణ తిరస్కారివైన నీవెట్లు హరిభక్తుడవగుదువు? ఓరి మందుడా, ఎప్పుడైనను బ్రాహ్మణులను తిరస్కారం చేయవచ్చునా? నీకు హరిదేవుడు ఎట్లగును? అతని అందు నీ భక్తి ఎట్టిది? బ్రాహ్మణ విషయమందును హరి విషయమందును నీకంటే పాపాత్ముడు లేడు. నీవు బ్రాహ్మణుడైన నన్ను వదిలి భుజించితివిగాన బ్రాహ్మణ తిరస్కారివైతివి. బ్రాహ్మణ తిరస్కారంతోనే బ్రాహ్మణ ప్రియుడైన హరిని కూడా తిరస్కరించిన వాడవైతివి. రాజా, ఇప్పుడు నిన్ నన్ను తిరస్కరించుట మదం చేత నీవు నీ పురోహితుని తిరస్కరించినట్లు తిరస్కరించితివి. ఓరి, నీవు ధర్మాత్ముడనని పేరు పెట్టునని ధర్మ మార్గములను నశింపచేయుచున్నావు. ఓరి పాపాత్మ, ఈ భూమి యందు పుణ్యాత్ముల పాలిట నీవెందుకు ప్రాప్తమైతివి? అనగా నీవు రాజువు గనక పుణ్యాత్ములు నిన్ను ఆశ్రయించవంతురు. నీవు దుర్మార్గుడవు కనుక వారిని బాధించదవు. కాబట్టి నీవు ధర్మకంటకుడవగుదువు.
దుర్వాసుడిట్లు పలుకగా విని అంబరీషుడు భయంతో నమస్కరించి ఇట్లని ప్రార్థించెను. అయ్యా, నేను పాపుడను, పాపకర్ముడను, పాప మానసుడను. నిన్ను శరణు వేడెదను, నన్ను రక్షించుమని కోరెదను. నేను ధర్మ మార్గమును తెలియక పాపమను బురద యందుపడి దుఃఖించుచున్నాను. నిన్ను శరణు వేడుచున్నాను, నన్ను రక్షింపుము అని వేడుకొనెను. నిన్ను నేను క్షత్రియుడను, పాపములను చేసితివి, నీవు బ్రాహ్మణుడవు, శాంతి రూపుడవు కనుక నన్ను ఎల్లప్పుడూ తప్పక రక్షింపుము రక్షించుము. బ్రాహ్మణులు క్షమాయుక్తులై ఉందురు. మీ వంటి మహాబుద్ధిమంతులు దయావంతులై మా వంటి పాప సముద్రమగ్నులను ఉద్ధరించవలయును. ఇట్లు పా పాదముల మీద పడి ప్రార్థించుచున్న అంబరీషుని కఠినుడైన దుర్వాసునుడు తన ఎడమ కాలితో తన్ని దూరముగా పోయి నిలిచి మిక్కిలి కోపంతో శాపమిచ్చుటకు ప్రయత్నించి ఇట్లనియెను. రాజా, నేను దయవలవా దయగలవాడను కాను, నాకు శాంతి లేదు. ఓర్పు లేని వారికి ఆలయమైతిని గనుక దుర్వాసుడు శాంతి లేనివాడని తెలుసుకొనుము అని అంబరీషునితో దుర్వాసుడు చెప్పెను. ఇతర మునీశ్వరులందరూ కోపితులై తిరిగి ప్రార్థించిన ఎడల శాంతులగుదురు. కాని నేను కో కోపితుడనైతినేని కోపమును తెప్పించిన వారికి కఠినమైన శాపం ఇవ్వక శాంతించువాడను కాను. ఇట్లని పలికి అంబరీషునుద్దేశించి శాపమిచ్చెను. మత్స్యము, కూర్మము, వరాహము, వామనుడు, వికృతముఖుడు, బ్రాహ్మణుడై క్రూరుడు, క్షత్రియుడై జ్ఞానశూన్యుడు, క్షత్రియుడై రాజ్యాధికారిగాని వాడు, దురాచారుడు, షాడంద మార్గవేదియు, బ్రాహ్మణుడై రాజ్యాధికారి గానివాడు, దయాశూన్యుడై బ్రాహ్మణులను హింసించువాడు. నేను శాస్త్రార్థ వేదిని గనుక విచారించి జలముతో పారణ బ్రాహ్మణుడి కంటే ముందు చేసి తినను. గర్వముతో నున్న నీకు ఈ పది జన్మలు వచ్చును. అనగా పదింటి యందును గర్వమును పొందదగినది ఒక్కటియు లేదు. కనుక గర్వించిన వానికి గర్వభంగకరములైన జన్మలను ఇచ్చి తినని దుర్వాసుడు అంబరీషుని శపించెను. ఇట్లు పది శాపములను ఇచ్చి ఇచ్చినన్నవమాన పరచిన వారికి ఇంకా శాపమివ్వవలెనని తలచి దుర్వాసుడు నోరు తెరుచునంతలో అంబరీషుని హృదయమందున్న బ్రహ్మవేద్యుడును భక్తి ప్రియుడును శరణాగత వత్సలుడు నగు హరి తన భక్తుని కాపాడు తలంపుతోనూ బ్రాహ్మణుని మాటను సత్యముగా చేయవలెనను తలంపుతోనూ దుర్వాసుడు ఇచ్చిన పది శాపములను తాను గ్రహించి తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించిన బ్రాహ్మణుని ఆక్రమమునకు తగిన శిక్ష విధించవలెనని తలచి తన చక్రమును పంపెను. తర్వాత ఆ చక్రంతోటి సూర్యకాంతితో ప్రకాశించి జ్వాలలు మండుచుండగా నోరు తెరుచుకొని పైకి వచ్చెను. దానిని చూసి బ్రాహ్మణుడు భయం పొంది ప్రామ ప్రాణములను కాపాడుకొని తలంపుతో పరిగెత్తెను. సుదర్శన చక్రం మండుచున్న జ్వాలలతో ముని వెంట పడెను. ముని ఆత్మరక్షణమునకై భూమినంతయు తిరిగెను. దుర్వాసుడు చక్రం చేత భూచక్రమంతయు తిరిగింపబడెను. కాని చక్రభయం చేత ఎవడును మునిని రక్షించువాడు లేకపోయెను. ఇంద్రాది దిక్పాలకులను వశిష్ఠాది మునీశ్వరులు బ్రహ్మాది దేవతలను దుర్వాసుని రక్షింపలేకపోయిరి. ఇట్లు తపస్సు చేసుకుని మునీశ్వరుని అతి కోపం చేత బుద్ధి చెడి హరిభక్తునకు అవమానము అవమానమును చేయుట చేత దుర్వాసునకు ప్రాణ సంకటము తటస్థించెను. ఇది ఇరవై ఐదవ అధ్యాయము సమాప్తము.